హలో అందరికీ, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నిన్న పెట్టిన వీడియోకి అయితే చాలా మంది స్పందించారు దోస్తులు. ఇలాగే కంటిన్యూ చేయమంటున్నారు మన కొత్త సిరీస్. అందుకే వీడియో అయితే డైలీ పెడుతున్నాము. మరి మీరు ఎందుకు కొంతమంది వీడియో చూసి లైక్ చేయట్లేదు? చాలా మంది మన వీడియో కింద కామెంట్ చేస్తున్నారు, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి అని మిగతా వాళ్ళు కూడా కామెంట్ చేస్తున్నారు. చాలా చాలా thanks అండి మీకు అందరికీ. ఈ రోజు అయితే కొంత వీడియో తక్కువ లెంత్ వచ్చింది దోస్తులు, ఏమనుకోకండి. కొంచెం ఇంట్లో పని ఉండడం వల్ల వీడియో అయితే కొంచెం తక్కువ లెంత్ తో చేసాం దోస్తులు, ఏమనుకోకండి. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, సంధ్యాదీపం నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, సంధ్యాదీపం నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మం.
ఓ స్వాతి పూజ స్టార్ట్ చేసింది అప్పుడే.
ఏమండి ఆరతి తీసుకోండి.
స్వాతి, నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది.
అవునా అండి? ఎందుకో కారణం తెలుసుకోవచ్చా?
ఎందుకంటే మార్నింగ్ తొందరగా లేసావు, నీ కడుపు నొప్పి మొత్తం తగ్గిపోయినట్టే కదా. మనం ఇక నుంచి హ్యాపీగా ఉండొచ్చు. పొద్దున్నే నీతో పాటు నేను కూడా పూజ గదిలో వచ్చి నీతో పాటు పూజకి కూర్చున్నాను, టిఫిన్ చేశాను, ఇంకా రెడీ అయిపోయాను, వెళ్దాం అనుకుంటున్నాను శ్రీమతి గారు. ఎందుకే అంతగానే నవ్వుతున్నావు?
మీరు రెడీ అయ్యారా?
అవును, రెడీ అయ్యాను, టిఫిన్ కూడా చేశాను. మధ్యాహ్నం లంచ్కి ఇంటికే వస్తాను, ఎందుకంటే అమ్మ నాన్న వస్తున్నారు ఈరోజు. ఏ మెంటలా నీకు? ఎందుకే అంతగానే నవ్వుతున్నావు? కారణం ఏంటో చెప్పు.
రెడీ అయ్యానంటే నాకు నవ్వు వస్తుందండి. క్యాప్ పెట్టారు, సెట్ వేశారు, కానీ కింద పంచ అలాగే ఉంది. మీరు ప్యాంట్ వేసుకోలేదు. అలాగే వెళ్ళారంటే అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అవుతారు.
ఓ షిట్, నాకు నిజంగా మతి మరుపు వచ్చేసిందే. నిన్ను చూస్తూ ఉంటే ఇలాగే చూడాలనిపిస్తుంది. నన్ను నేను మర్చిపోతున్నాను నిన్ను చూసుకుంటూ. సరే ఉండు, ఇప్పుడే వెళ్ళి ప్యాంట్ వేసుకొని వస్తాను.
మీరు ఇలా సంతోషంగా ఉంటే నాకు కూడా సంతోషంగా ఉందండి. కానీ నేనే ఘోరమైన పాపం చేశాను. ఇప్పుడు మీతో ఇలా ఉండడానికి నాకు అర్హతనే లేదండి.
స్వాతి, ఇప్పుడు ఓకేనా?
ఆ ఓకే అండి, సూపర్ ఇప్పుడు.
సరే మరి వెళ్ళొస్తా, మధ్యాహ్నం లంచ్కి ఇంటికే వస్తాను.
సరే అండి, బాయ్.
నా ప్లాన్ మొత్తం అట్టర్ ఫ్లాప్ చేసింది అది నర్షి. దాన్ని ఏం చేయాలి ఇప్పుడు నేను? ఏదో ఒకటి చెయ్యాలి, లేకపోతే నాకు మనశ్శాంతి ఉండదు. నాకు స్వాతికి దూరం చేసింది అదే. నన్ను ఫాలో అవుతూ నా వెనకాల వచ్చింది. నేను అస్సలు దాన్ని గమనించలేకపోయాను. నా ఖర్చులకు, నా బండికి అన్నిటికీ స్వాతే ఇచ్చింది డబ్బులు. ఇప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? నేనేం చేయాలి? లేదు, నేను స్వాతిని వదిలేసి ఉండలేను. నేను స్వాతిని మర్చిపోలేను. నా వల్ల కాదు, నా వల్ల అస్సలే కాదు. స్వాతి, నిన్ను మాత్రం వదిలి ఉండలేనే. నువ్వు లేకుండా నేను బ్రతకలేను. నేను ఫోన్ చేస్తాను నీకు, నీ దగ్గరకు వస్తాను. ఎప్పట్లాగే మనం ఉందాం. ఇప్పుడే నేను ఫోన్ చేస్తాను స్వాతికి.
రాజేష్ ఫోన్ చేస్తుండు.
Hello dear.
నిన్న అంతా జరిగిన తర్వాత మళ్ళెందుకు రా నువ్వు నాకు ఫోన్ చేస్తున్నావు?
అంటే అంత జరిగిందంటే నువ్వు నన్ను మర్చిపోదామని డిసైడ్ అయినవా?
నర్సక్క చూసే చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ చెప్పకుండా ఇంకా ఆమె మనసులోనే పెట్టుకుంది కాబట్టి దక్కిపోయినరా నేను. లేకపోతే మా ఆయనకు తెలిస్తే పరిస్థితి ఏందో ఒక్కసారి గుర్తించుకోరా. నన్ను మెడలు పట్టుకొని బయట గెంటేస్తాడు నా మొగుడు. నేను తెలిసో తెలియకో తప్పు చేసిన, నిన్ను ప్రేమించి నేను ఈ రాజాకు మోసం చేసినరా, మోసం చేసిన. అలాంటిది తప్పు తెలుసుకున్నాక మళ్ళీ ఎందుకు అదే దారిపంటి పోదామంటావు చెప్పు. నర్సక్క మళ్ళా ఇవన్నీ విన్నదంటే నా నేనే మెడలు పట్టుకొని బయటకు గెంటేస్తాను నిన్ను అని చెప్పింది.
అసలు నువ్వేమనుకుంటున్నావే? నీ మనసుకు నువ్వేమనుకుంటున్నావు? ఆ? నేను పెళ్ళి చేసుకోకుండా తీసుకోకుండా నీకోసం ఉన్నది ఓనుకో వాళ్ళకి వీళ్ళకి భయపడి రాకుండా ఫోన్ చేయకుండా ఉంటాననుకున్నావా?
రాజేష్ హాస్పిటల్కి కూడా తీసుకుపోయి అబార్షన్ చేయించడానికి అన్నీ మాట్లాడింది. అతను ఈరోజు రమ్మని చెప్పిండు. నిన్న అబార్షను చేయలేదురా.
అంటే మన ప్రేమకు గుర్తుగా పుట్టిన బిడ్డను కడుపులోనే చిదిమేయడానికి కూడా నువ్వు రెడీ అయిపోయా అన్నమాట. రాజాని చూసుకొని నువ్వు ఇంతగానో నువ్వు విర్రవీగుతున్నావే, వాణ్ణే నేను ఉండనీయకుండా చేస్తా ఎక్కువ చేసినావంటే.
రాజేష్ ఎందుకురా నువ్వు అట్లాంటి మాటలు మాట్లాడుతున్నావు? నా ప్రేమ కోసం ఏమైనా చేస్తానంటావు కదా, నాకు ఈ జీవితాన్ని త్యాగం చెయ్యరా. నువ్వు వేరే పెళ్లి చేసుకొని మంచిగా ఉండురా రాజేష్. నా జీవితాన్ని నాశనం చెయ్యకురా, ఇలాంటి మాటలు మాట్లాడకురా. మనము తప్పు చేసినాము చేసినాము. మా ఆయన చాలా అమాయకుడు. ఇగో నర్సక్కకు కాళ్ళ మీద పడి మొక్కితివి కదరా, నేను ఇటు సైడ్ రాను అని మళ్ళా గిట్ల మాట్లాడతావేందిరా రాజేష్?
నాకు అదంతా తెలియదు, నువ్వు కావాలి నాకు. నువ్వు నీ మొగంతోని మంచిగుంటే వాణ్ణి నేను ఉండనియ్యా, అర్థమైతుందా? నేను పెళ్లి చేసుకోకుండా గీసుకోకుండా నీ కోసము ఎదురు చూసిన ఇన్ని సంవత్సరాలు. నా జీవితము సగం నాశనమైపోయింది నీ వల్ల. ఇప్పుడు అమ్మా నాన్న కూడా నేను నిన్ను తీసుకొస్తా అని ఒప్పించి చేసినాక గిట్ల మాట్లాడితే, నువ్వు బయటోళ్లకు ఇట్లా భయపడుతూ ఉంటే నేనేం చేయాలి? పిచ్చోన్ని కావాలనుకుంటున్నావా?
నువ్వు నా కోసం ఏమైనా చేస్తాని మాట్లాడిన అన్ని ఉట్టి మాటలేనారా రాజేష్? ఎందుకురా నన్ను ఇట్లా సంపుక తింటున్నావు? మా ఆయనకు ఏ విషయము ఇప్పటి వరకైతే తెలియలేదు, ఇప్పటిదాకా కూడా తెలియదు. నువ్వు మంచిగా పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండురా, నీకు పుణ్యం ఉంటది. నా జీవితానికి ఇంకా ఇదే ఇక లాస్ట్ కాలు, నేను నీతో మాట్లాడదలుచుకోలేను.
అవన్నీ ప్రేమ కోసమే చేసిన, నువ్వు కావాలని ప్రేమతోనే అంటున్నా. అందుకే నువ్వు ఇట్లా మాట్లాడితే మంచిగుండదు స్వాతి. ఆ, నేను రేపే ఇంటికి వచ్చి మీ ఆయనతో మాట్లాడతా. నువ్వు హాస్పిటల్కి పోయి పొరపాటున అబార్షన్ చేసుకునేవు, చేసుకోకు. నేనొచ్చి మాట్లాడతా. ఒకవేళ అబార్షన్ కూడా చేసుకున్నావు అనుకో, ఆ తర్వాత లెక్కలు వేరేగా ఉంటాయి.
అయ్యిందేదో అయిపోయింది రాజేష్, ఇక నుంచి నాకు నువ్వు ఫోన్ చెయ్యకురా, నీకు దండం పెడతారా, నీకు కాలు మొక్కుమంటే మొక్కుతా రాజేష్. మా ఆయనను ఇంక నుంచి మోసం చేయలేనిగా, నీకు దండం పెడతాను. ఇంతగానం బతిమాలుతున్నారా రాజేష్? ఇప్పటిదాకా చేసినామేం చేసినామో అయిపోయింది. నేను ఫోను కట్ చేస్తున్నా, నిన్ను బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తా, నువ్వు ఏమన్నా అనుకో రాజేష్.
నువ్వు బ్లాక్ లిస్ట్లు అయితే పెట్టు, తర్వాత పరిణామాలు నువ్వే తెలుసుకుంటావు, నీ ఇష్టమిగా. Hello hello hello, phone cut చేసింది దొంగముండది. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇది ఫోను బ్లాక్ లిస్ట్లా పెట్టినట్టుంది నన్ను. ఇప్పుడు మాట్లాడడం ఎట్లా దీంతో? ఊళ్ళకు పోతేనేమో ఆ దొబ్బ ముఖంది ఊరు బయటనే కూర్చొని వస్తున్నది పోతున్నది చూస్తుంది. ఇప్పుడు నేను దీంతోని కాంటాక్ట్ అవ్వాలంటే ఎట్లా కాంటాక్ట్ అవ్వాలి?
బ్లాక్ లిస్ట్లో పెట్టేసిన, ఇక వాంతోని నాకు సంబంధం లేదు. నర్సక్క చూసింది, ఇంకా నలుగురికి చెప్తే నా జీవితము నాశనం అయిపోతుంది. అందుకే ఇక బ్లాక్ లిస్ట్లో పెట్టేసిన. పెళ్ళి కాకముందు చేసిన తప్పు ఏదైనా ఉండొచ్చు, కానీ పెళ్ళైనాక ఇలాంటి తప్పులు చెయ్యొద్దు. మా అమ్మ నాయన నాకు మంచి బుద్ధి నేర్పించిర్రు, కానీ ఈడు నన్ను పిచ్చిదాన్ని చేసిండు. బాగా ప్రేమిస్తున్నా, నువ్వు లేదే నేను ఉండలేనే అని నన్ను మాయ మాటలు చెప్పి నాకు గిట్లాంటి పరిస్థితి తీసుకొచ్చిండు. అత్తయ్య, మామయ్య.
కోడలి పిల్ల చూడే ఎంత సంప్రదాయంగా ఎంత పద్ధతిగా అత్తయ్య మామయ్య అని పలకరిస్తుంది.
అవునయ్యా, నా కొడుకు సెలక్షన్ అంటే ఏమనుకున్నావు మరి? తల్లికి దగ్గ సెలక్షన్ అనిపించుకున్నాడు. అందంగా ఉంది అమ్మాయి అయితే. అత్తయ్య మామయ్య నన్ను ఆశీర్వదించండి. నిండు నూరేండ్లు ఆయురారోగ్యాలతో పసుపు కుంకుమలతో చల్లగా ఉండు తల్లి.
మీ అత్తయ్య ఆశీర్వదించింది, ఇంకా లేవమ్మా, ఎంతసేపు పొంగుతావలా?
మీరు కూడా ఆశీర్వదించండి మామయ్య.
దీర్ఘ సుమంగళి భవ. లేవమ్మా, పైకి లేవు.
Thank you మామయ్య, thank you అత్తయ్య. రాజా డ్యూటీకి వెళ్ళాడా అమ్మా? అవునత్తయ్య, మధ్యాహ్నం లంచ్కి ఇక్కడికే వస్తానన్నారు.
అంటే కోడలు వంటలు భలే చేసేటట్టుందే. వాడు రోజు ఇంటికి వచ్చి మంచిగా ఆరగించి పోతాడేమో.
నీకెప్పుడు తిండి గోలే ఉండు. పదండి మామయ్య అత్తయ్య, కడుకోండి, భోజనం చేద్దురు గాని. లేదమ్మా, వాడు రాని, అందరం కలిసి తిందాం గాని.
పేరు స్వాతి అన్నాడు కదా అబ్బాయి.
అవును, మన కోడలి పేరు స్వాతి అంట. అగో అత్తయ్య, మీ అబ్బాయి కూడా మాటల్లోనే వచ్చేసారు. కడుకోండి, అందరు తిందురు గాని.
అమ్మా నానా ఎప్పుడొచ్చారు?
ఇప్పుడే వచ్చాం రాజా. ఎలా ఉన్నావు? ఆరోగ్యం అంతా మంచిదేనా?
వాడికేం గున్నేనుగులాగా మంచిగానే ఉన్నాడు. కోడలు మంచి మంచి ఫుడ్ పెడుతున్నట్టున్నది. ఇంకెందుకు ఇక వాడి మీద మనం దిగులు పడనవసరమే లేదు. బ్యాచిలర్గా ఉన్నప్పుడే దిగులు పడ్డము, ఇప్పుడు కోడలు మంచి ఫుడ్ పెడుతుంది.
మీరు ఊకోండి, ఎప్పుడు తిండిగోలే.
<laughs> మీరు అన్నట్టు మీ కోడలు వంటలు తిన్నారంటే మీరు ఇంకా ఇటు నుంచి కదలనే కదలరు, ఇక్కడనే ఉండిపోతామంటారు. అలా చేస్తుంది. అందుకే నేను ఇంకో నాలుగు కేజీలు పెరిగినా.
వంటలు ఒకటే కాదు, పెళ్ళయి మూడు నెలలు అవుతుంది, మాకు రావడం వీలు కాకపాయే. ఇక ఇప్పుడు వస్తిమి. ఇక పిల్లనో పిల్లగానో మా చేతిలో పెడితే మేము కూడా హ్యాపీ అవుతాం కదరా. ఇక వంటలు తినుకుంటా చేసుకుంటా నువ్వు డ్యూటీకి పోతే ఇక మిగతా కార్యక్రమాలు ఎట్లరా మరి?
నువ్వు ఊకోయే, మరీ మూడు నెలలకే మరి ఇలాంటి కండిషన్లు పెడతావేంటే బిత్తిరి మొక్కం దానా.
అదేంటండి అలా మాట్లాడుతున్నారు? మనకు మ్యారేజ్ డే అయ్యేలోపే కదా వీడు పుట్టాడు, <laughs> మర్చిపోయారా?
సరే సరే, మాటలు తర్వాతైనా మాట్లాడుకోవచ్చు. ఆకలైతుంది. లంచ్ బాక్స్ తీసుకుపోకుండా మీకోసమే నేను ఇంటికి తినడానికి వచ్చాను. మీరేంటి ముచ్చట్లతోనే గడిపేస్తున్నారు? పద పద, ఆకలేస్తుంది.